మానవ మేధస్సు అద్భుత విశేషాలు ఒక చక్కని ఆర్టికల్, దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రచన శ్రీ చింతా వెంకట శివరామకృష్ణ కుమార్. మానవ మేధస్సు అఖిలాండకోటి బ్రహ్మాండాలలో అనంతకోటి సృష్టిలో ఒక బిందువు నుంచి ప్రారంభమైన యాత్ర ఒకదానికొకటి చేర్చుకుంటూ కలుపుకుంటూ ఒకటి రెండుగా, రెండు నాలుగుగా, నాలుగు 16గా ఇలా వృద్ధి చెందుతూ జీవకోటి మనుగడకు సరి అయిన అనుకూలమైన వాతావరణంలో ఏకకణ జీవి నుంచి బహుకణ జీవి వరకు, అక్కడ నుండి అనేక కణముల సమూహములతో లక్షల జీవరాశులు మనుగడ సాగిస్తూ ఈ సృష్టి క్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా నదులు, సెలయేళ్ళు, కాలువల నుంచి సముద్రాలు, వాటి నుంచి మహాసముద్రాలు ఏర్పడి జీవకోటి మనుగడకు ఎంతో దోహదపడుతున్నాయి. మానవకోటికి, జంతుకోటికి, అనేక లక్షల ప్రాణులకి జీవనాధారంగా మారుతున్నాయి. కొండలు, పర్వతాలు, మహాపర్వతాలు, సానువులు, పీఠభూములు ఏర్పడి ఖండాలుగా విభజింపబడి జీవకోటిని కాపాడుతున్నాయి. సారవంతమైన నేలలు, నల్లరేగడి, ఎర్రరేగడి, ఇసుక భూములు, ఎడారులు, చవిటి నేలలు, బలహీనమైన నేలలు, బలమైన నేలలు, ఇట్లా భూమండలం అనేక భాగాలుగా విభజించబడి ఉంది. ఋతువులు కాల పరిభ్రమణం ఆధారంగా మారుతూ మనుగడకు, జీవకోటి మనుగడకు దోహదపడుతూ ఉన్నాయి. సృష్టి క్రమంలో ఒక జీవి నుంచి మరొక జీవి పరివర్తన చెందుతూ అనేక మార్పులు చెందుతూ తన సృష్టి క్రమాన్ని కొనసాగిస్తూ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరువవుతున్నాయి. నాగరికత లేని ఆది మానవుల నుంచి ఆధునీకరించబడినటువంటి నేటి మనిషి వరకు కూడా ఎన్నో మార్పులు, ఎన్నెన్నో వింతలు, ఎన్నో సాహసాలు, మరెన్నో వైపరీత్యాలు. గొంగళి పురుగు పరివర్తన చెంది సీతాకోక చిలుకగా మారినట్లుగా మనిషి మేధస్సు ఎల్లలు దాటి, ఖండాలు దాటి, సముద్రాలు దాటి, ఎవరెస్టు శిఖరాలు దాటి అంతరిక్షయానం వరకు ఎదిగిన మానవ మేధస్సు అభినందనీయం, ఆశ్చర్యకరం, అద్భుతం.
పక్షి ఎగరడాన్ని చూసి లోహ విహంగాన్ని అంటే విమానాన్ని తయారు చేసుకున్న మనిషి తెలివి, ఆయన యొక్క మేధస్సు, విజ్ఞానం గ్రహాల మీదకు తీసుకుపోయే ర్యాకెట్లు, జెట్లు కనిపెట్టి ఉపగ్రహాలు వదిలి ప్రపంచాన్ని వైజ్ఞానిక పథంలోకి తీసుకుపోతున్నటువంటి మానవ మేధస్సు ఆధునిక సమాజాన్ని తయారు చేస్తోంది. అత్యాధునిక నూతన పోకడలను సృష్టిస్తోంది. శాస్త్రీయ విజ్ఞానాన్ని అందరికీ పంచుతూ జీవజాతి మనుగడకు ప్రశ్నార్థకంగా మారిన ఎన్నో సమస్యలను సవాలుగా తీసుకొని వాటిని ఛేదిస్తూ శూన్యం నుంచి అనంతం వరకు విస్తరిస్తున్నటువంటి మానవ మేధస్సు అమోఘం, అద్వితీయం, అద్భుతం. మనిషి మెదడు 1000 కంప్యూటర్లకు ఉన్న మెమరీతో సమానం అంటారు. దానిని సరిగా ఉపయోగించుకుంటే అద్భుతాలు సృష్టించవచ్చు, స్వర్గానికి నిచ్చెనలు వేయవచ్చు. కొంచెం దారి దొరకాలి, మనిషి దాన్ని పట్టుకొని పాతాళం నుంచి సత్యలోకం వరకు దారులు వేయగలడు. అంతటి మహామేధావి మనిషి ఈ ఆధునిక మనిషి. కాబట్టి మనం చూస్తూనే ఉన్నాం నేటి కాలంలో మనిషి ఎంత ఎత్తుకు ఎదిగాడో, అతని మేధస్సుని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాడో. మనిషిని పోలిన మనిషిలాగా రోబోలను తయారు చేసి మనిషి వలనే జ్ఞాపక శక్తి దాదాపు అన్ని పనులు చేస్తూ ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి నేటి కాలంలో. ఇది మానవ మేధస్సుకు పరాకాష్ఠ. రిమోట్ సాయంతో అన్ని పనులు చేస్తూ మనిషికి సహాయ సహకారాలు అందిస్తోంది ఈనాటి ఆధునిక రోబో. కోట్ల మైళ్ళ దూరంలో ఉన్న చంద్రుడి మీద కాలు మోపారు, అంగారకుడి మీద ఉపగ్రహాలు పంపారు. ఈ గ్రహం యొక్క ఉనికిని కనుగొన్నారు. అన్ని గ్రహాల ఉనికిని, వాటి భూమి మీద అవి చూపే ప్రభావాన్ని కనుగొంటున్నారు. ఇంత మానవ మేధస్సు, విజ్ఞానం ఎల్లలు దాటిపోయి గ్రహాలకు అవతలి వైపు కనుగొంటున్నారు. ఊహించడానికే భయమేసే ఈ క్లిష్టమైన ప్రయాణాన్ని సైతం చేయబోతున్నారు మన శాస్త్రవేత్తలు. సూర్యుని ఉనికిని కానీ దాని ప్రభావాన్ని, దాని పనితనాన్ని, దాని యొక్క పనితనాన్ని కనుగొనడానికే ప్రయత్నిస్తున్నారు మన శాస్త్రవేత్తలు. అనుక్షణం పరిశోధనలు చేస్తున్నారు. ఆధునిక టెక్నాలజీని ఆవిష్కరించడానికి పై మెట్టు ఎక్కి మెట్టు మీద ఎక్కుతూ, మెట్టు మెట్టు ఎక్కుతూ వారి యొక్క ఉన్నత స్థితిని ప్రపంచానికి చాటి చెప్పుకుంటూ ఉన్నారు. చూద్దాం ఇంకా ఎన్ని కొత్త పుంతలు తొక్కుతారో, ఇంకా ఎన్ని వైజ్ఞానిక విషయాలు కనిపెడతారో, ఈ ప్రపంచానికి కానుకగా ఇస్తారో వేచి చూద్దాం. వైజ్ఞానిక మేధావులకి, శాస్త్రవేత్తలకి, సైంటిస్టులకి, జ్ఞానులకి బెస్ట్ ఆఫ్ లక్ చెబుదాం.
చూసారా, మనిషి మేధస్సు ఎంత గొప్పదంటే మనిషిని పోలిన మనుషులను సృష్టిస్తున్నారు. మనకి మనిషిలాగే పనిచేసే రోబోలను తయారు చేస్తున్నారు. చంద్రుడి మీద కాలు పంపుతున్నారు. మానవరహిత మానవ సహిత ర్యాకెట్లను పంపుతున్నారు. చంద్రుని మీద మనిషి నిలువగలడా, బ్రతకగలడా అని పరిశోధనలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా సూర్యుని మీదకి ఆదిత్య అనేటువంటి ఒక అత్యంత అత్యంత ఆధునిక టెక్నాలజీతో రూపొందించినటువంటి ఒక ఉపగ్రహాన్ని పంపారు. అది కొన్ని రోజులు నెలలు ప్రయాణం చేసి సూర్యుని కక్షకు కొన్ని లక్షల మైళ్ళ దూరంలో ఆగి సూర్యుని యొక్క పనితనాన్ని, దాని వేడి, దాని యొక్క ఉనికిని భూమి మీదకి ఏ విధంగా కిరణాలను ప్రసరింపజేస్తుంది. ఇలా అత్యద్భుతమైనటువంటి కొత్త కొత్త నూతన ఆవిష్కరణలను మన శాస్త్రవేత్తలు ప్రపంచానికి చూపిస్తున్నారు. భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెబుతున్నారు. ప్రపంచ పటంలో భారతదేశం యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క మేధా సంపత్తిని ప్రపంచానికి చాటి చెబుతున్నారు మన శాస్త్రవేత్తలు. వారందరూ అభినందనీయులే. నిద్రాహారాలు మాని రాత్రింబవళ్ళు పరిశోధనలు చేస్తూ విశ్వంలో ఎన్ని కొత్త వింతలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా చూడాలి, ఏ విధంగా కనుగోవాలి, కొత్త కొత్త విషయాలను కనుక్కుంటూ ప్రపంచానికి మేలు చేస్తూ ఉన్నారు. నేడు మనం చూసేటువంటి టీవీలు, సెల్ ఫోన్లు, కంప్యూటర్లు ఇవన్నీ కూడా ఈ ఆధునిక టెక్నాలజీ వల్ల మాత్రమే పనిచేస్తున్నాయి. అవే ఉపగ్రహాలు పంపకపోతే ఈ టెక్నాలజీ అంతా ఎక్కడా లేనట్టే. కాబట్టి మనం ఈ శాస్త్రవేత్తలందరికీ రుణపడి ఉన్నాం. ఒక కొత్త వస్తువు, కొత్త ఇన్వెన్షన్ కనుగొంటూ ఉంటే ప్రపంచానికి ఎంతో మేలు జరుగుతూ ఉంటుంది. కొన్ని కోట్ల మంది దానిని ఉపయోగించుకుంటున్నారు, వాడుకుంటున్నారు, లబ్ధి పొందుతున్నారు. కాబట్టి ఒక మనిషి యొక్క మేధస్సు కొన్ని కోట్ల మందికి ఏ విధంగా ఉపయోగపడుతుందో చూస్తున్నాం కదా మనం. నేటి ఆధునిక కాలంలో శాస్త్రవేత్తలు వారి విజ్ఞానానికి మరింత పదును పెట్టి కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ప్రపంచానికి గర్వకారణంగా నిలుస్తున్నారు మన భారతీయ శాస్త్రవేత్తలు. కాబట్టి వారందరూ అభినందనీయులే. వారందరికీ మనం శిరస్సు వంచి నమస్కారం చేయవలసిందే. ఎందుకంటే ప్రపంచానికి అంతటికీ కూడా వారు ఒక మార్గదర్శనం చూపిస్తున్నారు. భారతదేశంలో గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, మహామహులు ఉన్నారు. మానవ మేధస్సుకు పదును పెట్టి మన ఇండియా, మన భారతదేశం గర్వంగా నిలబడే స్థాయికి తీసుకెళ్లేటువంటి సత్తా ఉన్న మన శాస్త్రవేత్తలు అహోరాత్రాలు శ్రమించి కష్టించి ఉపగ్రహాలను తయారు చేసి నింగిలోకి పంపి ప్రపంచానికి, భారతదేశానికి ముఖ్యంగా ఎంతో సహాయపడుతూ ఉన్నారు. మన భారతదేశంలో ఈనాడు మనం చాలా ముందుకెళ్ళిపోయాం, పూర్వంలాగా లేము. ప్రపంచ పటంలో మనం చాలా గర్వమైన స్థితిలో, గొప్ప స్థితిలో ఉన్నాం. కాబట్టి ఏ విధంగా మానవ మేధస్సు, విజ్ఞానం ప్రపంచానికి ఉపయోగపడుతోంది, మన భారతదేశానికి మన శాస్త్రవేత్తలు ఏ విధమైనటువంటి కానుకలు ఇస్తున్నారు, అద్భుతమైనటువంటి ప్రయోగాలు చేస్తున్నారు అని మనం అనుక్షణం గమనిస్తూ వారిని అభినందించవలసినదే. వారు మరింత ఉత్సాహంతో మరిన్ని కొత్త ఆవిష్కరణలు చేస్తూ మన భారతదేశాన్ని ప్రపంచ పటంలో నెంబర్ 1గా నిలబెడటానికి అనుక్షణం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కాబట్టి మానవ మేధస్సుకి అంతము లేదు. వారు ఆలోచించిన కొద్దీ కొత్త కొత్త ఆవిష్కరణలు వస్తూనే ఉంటాయి. ఆఖరికి సూర్యుని దగ్గరకు కూడా ఒక ఉపగ్రహాన్ని పంపి దాని యొక్క పనితనాన్ని, దాని యొక్క శక్తిని మనం ఈనాడు తెలుసుకుంటున్నామంటే ఎంత గొప్ప విషయం చూడండి. కాబట్టి భవిష్యత్తులో మరిన్ని గొప్ప విషయాలు, గొప్ప గొప్ప ఆవిష్కరణలు జరుగుతాయి, జరగాలి, ప్రపంచానికి ఉపయోగపడాలి, ముఖ్యంగా మన భారతదేశానికి ఉపయోగపడాలి. అందరూ దానివల్ల కొత్త కొత్త టెక్నాలజీలతో మరింత అభివృద్ధి చెంది భారతదేశాన్ని నెంబర్ 1గా చూడాలి. ఇదే మనందరి కోరిక కావాలి.